ఓ యువ ఇంజనీర్కు ఓ యువతి ఆన్లైన్లో పరిచయమైంది. హలో హాయ్ నుంచి హస్కీ వాయిస్లో మాట్లాడే వరకు వచ్చింది వ్యవహారం. చాటింగ్తో యువకుడిని ఆ యువతి కట్టిపడేసింది. నేరుగా ఏ రోజు కలవకపోయినా వాయిస్ కాల్తో రెచ్చగొట్టేది. అమ్మాయికి పడిపోయిన యువకుడు పూర్తిగా ఆమె మైకంలో ఒదిగిపోయాడు. ఆపద అంటే ఆదుకున్నాడు. అలా ఒకటి కాదు రెండు కాదు ఏకంగా ముప్పై లక్షల వరకు డబ్బుని యువతి బ్యాంకు ఖాతాలో ధారపోశాడు. అయితే చివరికి ఎక్కడో కొట్టడంతో పోలీసులను ఆశ్రయించాడు. పోలీసుల విచారణలో దిమ్మ తిరిగే నిజాలు బయటపడటంతో లబోదిబో అంటున్నాడు బాధితుడు. విశాఖకు చెందిన ఓ యువకుడు కార్లా కంపెనీలో క్వాలిటీ ఇంజనీర్గా పనిచేస్తున్నాడు. ఇతనికి సోషల్ మీడియాలో ఓ అందమైన యువతి పరిచయం అయింది. తన పేరు సంయుక్త గౌడ్గా చెప్పుకుంది. ఇద్దరు చాటింగ్ చేసుకునేవారు. అలా అలా చాటింగ్ నుంచి ఓ నెల తర్వాత ఫోన్ నెంబర్లు ఇచ్చిపుచ్చుకోవడాలు, వాట్సాప్లో మాట్లాడుకోవడాలు, వాయిస్ కాల్స్తో ఇద్దరి మధ్య మరింత క్లోజ్నెస్ పెరిగింది. తన మాటలన్నీ నిజమేనని నమ్మాడు బాధితుడు. అందమైన ఫోటోలు తీసి పంపించి అవి తన ఫోటోలే అని నమ్మించేది. ఓ రోజు నేరుగా కలుద్దామంటే తర్వాత కలుద్దామని వాయిదా వేసింది. ఆమె మధురమైన గొంతు విని మరింత పడిపోయాడు. ఇరువురు కుటుంబాల గురించి వ్యక్తిగత విషయాలన్నీ మాట్లాడుకునేవారు. యువకుడికి కూడా పెళ్లి సంబంధాలు చూస్తూ ఉండటంతో ఈ అమ్మాయినే పెళ్లి చేసుకుందామని కమిట్ అయ్యాడు. అలా సాగుతున్న వారి ప్రేమాయణంలో ఓ రోజు యువతి తన వాయిస్ను కాస్త గద్గద స్వరం చేసింది. అది గుర్తించిన యువకుడు ఏం జరిగిందని అడగగా అమ్మకు ఆరోగ్యం బాలేదని తెలిపింది. కానీ చికిత్స చేసుకోవడానికి అంత డబ్బు లేదని తెలిపింది. అది నమ్మిన యువకుడు ఆ యువతికి డబ్బులు పంపించాడు. ఆ తర్వాత మన కోసం సైట్ కొందామని, అందుకు కొంత డబ్బు కావాలని అడిగింది. అప్పుడు కూడా కొంత అమౌంట్ పంపించాడు. ఆ తర్వాత తనకు ఓ బాయ్ ఫ్రెండ్ ఉన్నాడని, వాడిని వదిలించుకుంటానని మరికొంత డబ్బు కావాలని కోరింది. అప్పుడు కూడా కొంత డబ్బు పంపించాడు. అలా దాదాపు ఇరవై ఎనిమిది లక్షల రూపాయల డబ్బును యువతి ఖాతాలోకి వేశాడు. అంతా అయిపోయాక తెలివి వచ్చినట్లు యువకుడికి అనుమానం కలిగి సైబర్ క్రైమ్ పోలీసులను ఆశ్రయించాడు. ఈ కేసును సీరియస్గా తీసుకున్న పోలీసులు సెల్ ఫోన్ లొకేషన్ ట్రేస్ చేయగా హైదరాబాద్లో ఉందని తేలింది. హైదరాబాద్ వెళ్లిన పోలీసులు వారం రోజుల పాటు యువత కోసం మాటు వేశారు. బ్యాంకు ఖాతాలో ఉన్న సెల్ ఫోన్ నెంబర్ తీసుకొని లొకేషన్ ట్రేస్ చేయగా యువకుడు పట్టుబడ్డాడు. యువకుడు నల్గొండ జిల్లా నార్కెట్పల్లికి చెందిన లోకేష్గా గుర్తించాడు. లోకేష్ డిగ్రీ డిస్కంటిన్యూ చేసి జులాయిగా తిరుగుతున్నాడు. ఇతనికి సాయి ధీరజ్ అనే మరో యువకుడు సహకరించాడు. సంయుక్త గౌడ్ అనే పేరుతో ఇన్స్టాలో ఖాతా ఓపెన్ చేసి అందమైన ఫోటోలను అప్లోడ్ చేసేవాడు. ఇలా ఇతడికి విశాఖ యువకుడు పడ్డాడు. సంయుక్త గౌడ్ పేరుతో ఆ యువకుడితో చాటింగ్ చేసేవాడు. లోకేష్ లేని సమయంలో ధీరజ్ చాటింగ్ చేసేవాడు. అయితే బాధితుడు వాయిస్ కాల్ మాట్లాడాలని కోరగా లోకేష్కు పరిచయం ఉన్న శాలిని అనే యువతితో ఫోన్ చేయించేవాడు. తన హస్కీ వాయిస్తో బాధితుడిని యువతి పడేసింది. అలా యువకుడికి సంబంధించి ఇరవై ఎనిమిది లక్షల సొమ్మును కాజేశారు. ఇరవై ఎనిమిది లక్షల్లో ఆరు లక్షలతో ఓ బైక్ కొన్నాడు లోకేష్. రెండు గ్రాముల బంగారం, ఓ ఐఫోన్ కూడా కొన్నాడు. మిగిలిన దాంట్లో కొంత శాలినికి కూడా ఇచ్చి ఆ మొత్తం సాయి ధీరజ్ కొట్టేశాడు. లోకేష్ని అరెస్ట్ చేయడంతో పాటు బైకు, బంగారం, ఐఫోన్లు సీజ్ చేశారు పోలీసులు.
సాయి ధీరజ్, శాలిని పరారీలో ఉన్నారు. ఇంతవరకు తాను చాట్ చేసింది మగవారితోనా అని యువకుడు ఆశ్చర్యపోయాడు. తాను మోసపోయానని గ్రహించాడు. దీంతో పోలీసులు అమ్మాయిల పేర్లు, ఫోటోలతో చాటింగ్ చేసే వారి పట్ల అప్రమత్తంగా ఉండాలని, అసలు డబ్బు విషయం వచ్చినప్పుడు వెంటనే ఇవ్వకూడదని, డబ్బు అడుగుతున్నారు అంటే ఏదో మోసం ఉండే ఉంటుందనే విషయాన్ని గమనించాలని పోలీసులు సూచిస్తున్నారు.